ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై మా ధూమావతి. సో ఈరోజు ఒక కొత్త టాపిక్ అండి. ఏంటి అంటే సినీవాలి. ఈ సినీవాలి అనే పదము చాలామంది వినింటారు, కొంతమంది వినిండకపోవచ్చు కూడా. నేను కూడా ఒకప్పుడు ఏంటి సినీవాలి అనుకుంటా అంటే, తర్వాత నాకు ఈ తంత్ర మార్గంలో ఎంటర్ అయిన తర్వాత సినీవాలి గురించి తెలిసిందనమాట. ఈ సినీవాలి అంటే మనకు చతుర్దశి అమావాస్య కలగలిపి వచ్చిన రోజుని మనము సినీవాలి అంటామన్నమాట. మరి ఈ తిథి అంటే ఈ చతుర్దశి ప్లస్ అమావాస్య వచ్చినప్పుడు ఆ అంటే ఆ పర్టికులర్ డేకి ఒక ఆధిపత్య దేవత ఉంటారు. ఆమెనే విష్ణుదేవత అంటారు. మరి విష్ణుదేవత అంటే ఎవరండి? మరి శ్రీ మహావిష్ణువా? మరి లేకుంటే ఎవరు అంటే చూడండి, విష్ణుదేవత విష్ణు శ్రీ శ్రీ మహావిష్ణువు యొక్క స్త్రీ స్వరూపమే మనకు పార్వతీదేవిగా, అంటే పార్వతీదేవి స్త్రీ శక్తిగాను పురుష శక్తిగా శ్రీ మహావిష్ణువు మనకున్నారు. అదేవిధంగా ఈ విష్ణుదేవత కూడా శ్రీ మహావిష్ణువు యొక్క మరో అంశగా మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. ఆమెని విష్ణుదేవత అంటాము. ఈమె స్త్రీ స్వరూపిణి. మరి ఏంటండి ఈ సినీవాలి తిథికి అధిష్టాన దేవత లేదా ఆధిపత్య దేవత అయిన ఈ ఈ విష్ణుదేవతను ఈదకు ఏమి ఆమె కథా కమామిష్ అంటే చూడండి, మనమందరం కూడా అంటే సంతానం, సత్సంతానము, మంచి మనకు పేరు ప్రతిష్టలు తెచ్చే సంతానము, పిల్లలు బాగా సెటిల్ అయ్యి ఇట్లాంటి కోరికలతోటి ఉంటామన్నమాట. మానవులు ఏ విధంగా కోరుకుంటారో ఆ దేవతలు కూడా ఒకప్పుడు మంచి సంతానాన్ని కావాలి అని అనుకునేవాళ్ళు అన్నమాట. తర్వాత అది పార్వతీదేవి యొక్క శాపం వలన ఆ సంతానం అనేది వాళ్ళకి ఆగిపోయిందని అది అది మనకు షణ్ముఖోత్పత్తిలో వస్తుంది అదంతా కథ. అది కాకోకుండా దేవతలు సైతము తమకు మంచి సంతానాన్ని కావడానికి అని చెప్పేసి ఈ విష్ణుదేవతను పూజించేవాళ్ళు అనమాట. తర్వాత ఇప్పుడు మనము ఈ సంతానం కోసం అంటే శీఘ్రంగా సంతానం రావాలన్నా కూడా ఈ ఈ విష్ణుదేవతను మనము అంటే ఈ సినీవాలికి ఆధిపత్య దేవతైన ఈ విష్ణుదేవతను మనము తంత్ర విధానంలో తంత్ర మార్గంలో కొలిచే ప్రక్రియ కూడా ఒకటి ఉందండి. కేవలం సంతానానికి ఆమె అధిష్టాన దేవతగా కూడా, మరి అట్లాంటి ఇట్లాంటి సంతానం కాదండి, విష్ణు దేవతను ఆరాధించడం ద్వారా ఇంకా చాలా అసలుకి బ్రహ్మాండమైన యోగ జాతకులు పుడతారు అనేది మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. మరి ఈ సినీవాలి దేవతను ఎలా కొలవాలి, తంత్ర మార్గం ఎలా చెబుతోంది అంటే ఈమెకు ముఖ్యంగా చతుర్దశి ప్లస్ అమావాస్య ఈ కలగలిపిన తిథిలో కానీ లేదంటే అమావాస్య తిథుల్లో మాత్రమే ఈమెకు ప్రత్యేకంగా రాహుకాలంలోనే అంటే ఆ ఆ వచ్చిన తిథిలో కూడా రాహుకాలంలోనే ఈమెకు కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు వేసి హోమం అనేది చేయాల్సి ఉంటుందండి. ఈమెను పూజించడం ద్వారా బ్రహ్మాండమైన యోగ జాతకులు పుడతారు. నేను యోగ జాతకుల గురించి చాలా వీడియోలో చెప్పాను. బ్రహ్మాండమైన యోగ జాతకులు జన్మిస్తారు అనేది మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అంతేకాదు, చాలామందికి చూడండి ఈ గండతిథులు ఉంటాయి. ప్రతి మనిషికి కూడా జాతకంలో కొన్ని కొన్ని తిథులు వాళ్ళకు గండతిథులు ఉంటాయి. అది నేను మీకు నవతార చక్రం అని ఒకటి ఉంటుంది, అది వచ్చే వీడియోలో చెప్తాను. ఆ నవతార చక్రం కానీ మీరు కూడా చూసారనుకోండి, మీరే లెక్క కట్టుకోవచ్చు. ఓకే, పలానా తిథి రోజు నాకు బాగుండదు, పలానా తిథి రోజు నాకు పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది, పలానా తిథి రోజు న్యూట్రల్గా ఉంటుందని చెప్తారు. సరే, మీరే చెప్పుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది నేను ఒక రెండు మూడు వీడియోల్లో మీకు ఆ నవతార చక్రం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మీరే సెల్ఫ్గా ఏ తిథులు బెస్ట్ రిజల్ట్ ఇస్తాయని కూడా మీరు వెరీ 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 సింపుల్ పద్ధతిలో మీరు వాటిని చూసుకోవచ్చు. సరే, ఏదో టాపిక్ డైవర్ట్ అవుతుంది. సో అలా ఈ ఈ ప్రత్యేకమైన తిథిలో ఈ అమ్మవారికి పూజ చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అంతేకాకుండా మీరు ఇప్పుడు చూడండి, రాహుగండం ఉంటుంది కొంతమందికి, జలగండం ఉంటుంది. ఎస్పెషల్లీ రాహు చంద్రునితో మనకు జలరాశుల్లో ఉన్నప్పుడు మనకు ఆ దశ అంతర్దశల్లో కూడా మనకు ఈ జలగండం అనేది ఉద్భవిస్తుంది. అంతేకాకుండా షష్టాష్టక పీడలు ఉన్నప్పుడు కూడా ఈ విష్ణుదేవత ఆరాధన ద్వారా ఆ షష్టాష్టక పీడ కూడా విరగడవుతుందన్నమాట. సో అంతటి అత్యద్భుతమైన ఈ విష్ణుదేవత ఆరాధనకు సంబంధించి ఒక సంపూర్ణమైన ఒక పూజా విధి విధానం అనేది నేను చేస్తాను, ట్రై చేస్తానండి చేయడానికి. అది మీరు చూడొచ్చు. ఎందుకంటే ఈమె ఒకటిగా సంతాన ప్రదాత, గండ తిథులకు కూడా ఈమె ఆధిపత్యాన్ని ఈమెకి ఇచ్చేశారనమాట. అంతేకాకుండా షష్టాష్టక నివారణ కూడా ఈ విష్ణుదేవత పూజ అనేది అత్యద్భుతమైన ఫలితం ఇస్తుందండి. సో ఇదండి ఈ చిన్న టాపిక్. నేను మీకు ఈ దేవతను మీకు నేను ఈ దేవత గురించి నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చే సారీ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. So please subscribe and share this video అండి. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై ధూమావతి, జై విష్ణుదేవత.